హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను indraja అండి. ఇవాళ మా పెద్దోడి బర్త్డే, ఆ వ్లాగ్నే మీతో షేర్ చేసేస్తాను. మా ధన్విన్ అయితే టూ థౌజండ్ సెవెంటీన్ కరెక్ట్గా గురు పౌర్ణమి రోజు పుట్టాడు, జూలై నైన్త్న. ఈసారి వాడి బర్త్డే నెక్స్ట్ డే గురు పౌర్ణమి వచ్చింది. సో ఇదైతే మార్నింగ్ అండి. హడావిడిగా రెడీ చేయడంతో వీడియో అయితే ఏం తీయలేదు. స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి వెళ్ళేటప్పుడు అలాగా లిఫ్ట్ దగ్గర ఒక క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ప్రసాదంగా అయితే ఇలా బెల్లం పరమాన్నం చేశాను. ఇంకా పిల్లలకి కూడా ఇంకా టిఫిన్ ఏం చేయకుండా బెల్లం పరమాన్నంనే తినిపించేసాను ఇంకా టిఫిన్ లాగా. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ స్కూల్లో దింపేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను మా వారు కూడా ప్రసాదం తింటున్నాము. మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ చేయాలని చెప్పేసి స్నానం చేసేసి పూజ చేసేసి పిల్లల్ని రెడీ చేసేసి ప్రసాదంగా పొంగల్ కూడా రెడీ చేసేసుకొని చాలా హడావిడి అయిపోయింది ఇది ప్రాసెస్ అంతా కూడా. బెల్లం పరమాన్నం అయితే హడావిడి హడావిడిగానే చేసేసాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే పొంగల్ తిన్న తర్వాత స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను ఈవినింగ్ పిల్లలకి పెట్టడం కోసము. దానికోసమే ఇక్కడ రెడీ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ మడత కాజా చేశానండి. చిన్న చిన్న కాజాలే చేశాను, చాలా చిన్న సైజులో వచ్చాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. అది ఇంకొక వీడియో లాగా పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయేలాగా అనిపించింది. సో నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే ప్రాసెస్ చూపిస్తాను నేను. ఇక బయట నుంచి స్వీట్స్ ఏం కొనుక్కు రాకుండా హాయిగా ఇంట్లో చేసినవి అయితే బాగుంటాయి కదా అన్నట్టు ఇంకా టైం తీసుకొని ఇవైతే ప్రిపేర్ చేశాను. కాజాలన్నీ అయితే కంప్లీట్ చేసేసాను. ఇలా బాక్స్ పెట్టేసి ఇలా మన కాజాలు అయితే రెడీ అయిపోయాయి. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈవినింగ్కి చూడాలి, క్రిస్టలైజ్ కాకుండా ఉంటే మాత్రము మంచి కుదిరినట్టు. సో చాలా బాగా అయితే వచ్చాయి. ఇంకా ఇప్పుడైతే మనం పన్నీర్ కర్రీ చేసుకున్నాము. సో నేను ఇక్కడ పన్నీర్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఆనియన్స్ అండ్ టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. నాని వాళ్ళని కూడా తీసుకురావడానికి వెళ్ళారు మా హస్బెండ్, వచ్చేస్తామని చెప్పారు మధ్యాహ్నానికల్లా. సో బర్త్డే కదా ఎలాగూ ఇంకా తీసుకొని వచ్చేద్దాంలే అన్నట్టు ఇంకా మా వారు కూడా వెళ్ళారు.
చూసారు కదా, పన్నీర్ని అయితే ఇలాగా క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాను. మేమైతే పన్నీర్ కర్రీ కానీ బిర్యానీ కానీ అంత ఎక్కువ ఇంట్రెస్ట్గా తినము, రేర్గా తింటాము. ఇవాళ టెంపుల్కి వెళ్దాము అన్నట్టు నాన్ వెజ్ స్కిప్ చేసేసి పన్నీర్ అయితే తెచ్చుకున్నాము. ఈ పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకున్న తర్వాత కారము, పసుపు, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ వేసేసి మంచిగా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పన్నీర్ని ఆయిల్లో వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. నేను అలా వేస్తున్నప్పుడు ఆయిల్ అలా స్ప్లిట్ అయ్యి నా చేయి మీద పడింది. కొంతసేపు అయితే పెయిన్ అనిపించింది. సో పన్నీర్ని వేసుకునేటప్పుడు మాత్రం బీ కేర్ఫుల్. ఆయిల్లో వేసుకొని ఇలాగా కొంతసేపు ఫ్రై చేసుకుంటే మనకు అర్థమైపోతుంది పన్నీర్ కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఆ టైంలో తీసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో కూడా వేసుకొని రెండు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి మగ్గిచ్చేస్తే ఈజీగా మగ్గిపోతాయి. టమాటా ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకొని కొంతసేపు అలాగే వదిలేస్తే చల్లారిపోతాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఈ ప్యాన్లోనే ఆయిల్ వేసేసుకున్నాను నేను. వేరే ప్యాన్ పెట్టుకున్నా బాగుండేది అని అనిపించింది తర్వాత. ఇంక ఈ ప్యాన్లోనే ఆయిల్ వేసేసుకొని చక్క మొగ్గ రెండు రెండు వేసేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ పీసెస్ అయితే వేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దాంట్లోనే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్యూరీ అయితే వేసేసుకున్నాను.
అన్నీ ఇచ్చావా గిఫ్ట్లు?
ఇచ్చా.
నీ ఫ్రెండ్స్కి ఇచ్చావా?
ఒకటి మిగిలింది, తీసుకో.
ఒకటి ఏంటిది?
రెండు మిగిలితే రెండు మిగిలాయి.
చాక్లెటా?
చాక్లెట్ కాదు.
చాక్లెట్స్ రెండు మిగిలితే తిన్నాను.
రెండు మిగిలితే తిన్నావా? ఆయమ్మకి ఇచ్చావా?
ఇచ్చా ఇచ్చా.
ఇంకా మేడంకి అందరికి ఇచ్చావా? మేడమ్స్ అందరికి
మ్యాడమ్స్కి ఇచ్చా.
ఆఫీస్ రూమ్లో మేడమ్స్కి కూడా ఇచ్చావా?
ఇచ్చా.
ఆహా.
రెండు చాక్లెట్స్ మిగులుకుంటే రెండు వాడే తినేసిండు.
ఓ తమ్ముడు కొంచెం వచ్చు కదా పాపం.
ఇదిగో
స్వీట్ ఇస్తా నీకు, స్వీట్ చేస్తా, స్వీట్ ఇస్తా.
దమ్మా, నీకోసం.
చూడు చూడు, ready one two three open.
three three open చేయి.
ఇలాంటి స్పీచ్
Sweet ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా నాని? ఎలా ఉంది? ఈవినింగ్ మీ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి పెట్టాలి ఇవి, ఓకేనా? అమ్మో నా కూర.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, డోర్ తీయడానికి అని వెళ్ళేసి అట్లాగే మాట్లాడుతూ మాట్లాడుతూ నేను ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టింది గుర్తులేదు నాకు. హై ఫ్లేమ్లో పెట్టాను, కొంచెం అయితే కింద అడుగంటింది. అయ్యో అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే దీంట్లో కారము, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్ అన్నీ వేసేసాను. తర్వాత పెరిగేసేది మాత్రమే వీడియో తీసాను. లైట్గా కింద స్టార్ట్ అయింది అడుగంటడము. ఇంకొంచెం లేట్ చేస్తుంటే మాడిపోయేదేమో అనిపించింది. ఇంకా అప్పుడు గుర్తొచ్చేసి పరుగు పరుగున వెళ్ళేసి కలిపేసి వెంటనే కారం అన్నీ వేసేసాను. ఇంకా ఆ టైంలో హడావిడిగా వీడియో తీయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అప్పుడైతే వీడియో తీయలేదు. పెరుగు వేసుకున్న తర్వాత పెరుగు ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని ఇంకా వాటర్ పోసేసి వాటర్ మరిగిన తర్వాత పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసుకొని మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలాగా చూసుకొని తర్వాత గరం మసాలా, కొంచెం కసూరి మేతి, కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందంటే. ఇంకా మధ్యాహ్నం అయితే మాట్లాడుకుంటూ తినేసాము. ఇంకా ఈవినింగ్ టైంలో కొంతసేపు అలాగా బయటికి వెళ్ళాము వేరే పని ఉంటే. సో బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈవినింగ్ ఫైవ్ అయింది. అప్పటికేమన్నా కేక్ రెడీ అయిందేమో అని చెప్పేసి బేకరీకి వెళ్ళాము. కేక్ రెడీ అయిందంట, కానీ పైన డెకరేషన్ అంతా ఉంది అని చెప్పారు. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. మేము ఇంట్లో చేయాల్సిన డెకరేషన్ని. పెద్దవాళ్ళమైతే ఈ డెకరేషన్స్ లేకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇంకా పిల్లలు కదా, వాళ్ళ బర్త్డేస్ అప్పుడు ఇలాంటి డెకరేషన్స్ ఇలాంటివి ఉంటేనే వాళ్ళకి మంచిగా అనిపించేది. ఇంకా మా వాడైతే ఈ థీమ్ కావాలన్నాడు ఈసారి, ఈ హ్యాపీ బర్త్డే థీము ఇలా వచ్చేలాగా. ఇదైతే నేను మీషోలో బుక్ చేశానండి. ఎంత వన్ ట్వంటీనో వన్ ఫార్టీనో పడింది. బాగుంది, బెలూన్స్ వచ్చాయి, కర్టైన్ లాగా కూడా వచ్చింది. ఆ కర్టైన్ అయితే మేము యూజ్ చేయాలని అనుకోలేదు.
ఆ కర్టైన్ రావడం కొంచెం చిన్నగానే వస్తుంది సైజ్ అయితే, ఎక్కడ పర్చేస్ చేసినా కూడా. సో దానివల్ల అంత లుక్ అయితే అనిపించదు. ప్లస్ పిల్లలు వచ్చిన వాళ్ళు దాన్ని పీకారంటే ఇంకా ఉన్న లుక్కే పోతుంది అని అనిపించేసి ఇంకా మేమైతే ఆ కర్టైన్ పెట్టాలి అని అనుకోలేదు. ఇంక ఓన్లీ ఆ హ్యాపీ బర్త్డే లెటర్స్ పెట్టేసేసి బెలూన్స్ పెట్టాము. సో ఆ డెకరేషన్ అయితే మా వారు నేనే చేసే చేసాము. మా పెద్దోడైతే బెలూన్స్ ఊదాడు. లాస్ట్ టైం నుంచి వాడే బెలూన్స్ మొత్తం ఊదేసి పెట్టేస్తాడు అక్కడ. మేము ముడి వేయాలి, మా హస్బెండ్ కానీ నేను కానీ ముడి వేస్తుంటే వాడు మొత్తం బెలూన్స్ ఊదేసి ఇచ్చేస్తాడు మాకు. సో ఇక్కడైతే వాడితో పాటు నేను కూడా కొన్ని అయితే బెలూన్స్ ఊదాను.
బెలూన్స్ అన్నీ ఇలా రెడీ చేసిన తర్వాత ఒక త్రీ త్రీ బెలూన్స్ కలిపేసేసి ముడి వేసాము. సో దానివల్ల డెకరేషన్ చేయడానికి ఈజీ అయిపోతుందని చెప్పేసి అలా మూడు మూడు బెలూన్స్ కలిపేసి ముడి అయితే వేసాము. ఈజీనే అది వేయడం కూడా, కొంచెం లాగేసి ముడి వేసేసేయడమే, ఈజీగానే అయిపోతుంది. అదిగో చూస్తున్నారు కదా, ఆ త్రీ కలర్స్ కలిపేసేసి ముడి వేసేసాము. ఇప్పుడు దాన్ని స్టిక్ చేస్తున్నాము. సో ఈజీగా అయిపోతుంది అండ్ కొంచెం చూడడానికి కూడా నీట్గా ఉంటుందిలే అని చెప్పేసి ఇంక ఇలాగైతే రెడీ చేసాము. తక్కువ కాస్ట్లో కొంచెం మంచిగానే వచ్చినట్టు అనిపించింది నాకైతే. ఆ హ్యాపీ బర్త్డే లెటర్స్ ఉన్నాయి కదా, అవి బ్లో చేయడం కూడా చాలా ఈజీ అండి. ఒక పైప్ లాంటిది ఇస్తారు, దాన్ని యూస్ చేసుకొని మనము ఊదేసేయడమే, చాలా ఈజీగా అయిపోయింది అనిపించింది నాకు ఆ హ్యాపీ బర్త్డే లెటర్స్ ఊదడం అయితే. అవైతే నేనే చేశాను. ఇంకా బెలూన్స్ ఎక్కడెక్కడ ఏమి పెడితే బాగుంటాయి అన్నట్టు చూస్తున్నాను, కింద పెడితే బాగుంటుందా లేదా అన్నట్టు. మా వారేమో అన్నీ పైనే పెడదామంటారు, నేనేమో పిల్లలు హైట్ తక్కువ ఉంటారు కదా, మొత్తం పైనే పెట్టేస్తే మనం ఫొటోస్ తీసేటప్పుడు ఆ పైన వరకు క్యాప్చర్ అవ్వదు, కిందకు పెట్టని చెప్తున్నాను నేను. అన్నీ ఆలోచించుకొని ఎక్కడ ఇది పెడితే బాగుంటుందని కూడా చూసుకొని అన్నీ అయితే పెట్టేశాము. డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. డెకరేషన్ అయితే సూపర్ ఉందని చెప్పలేం కానీ బాగుంది.
ఈ బడ్జెట్లో వన్ ఫార్టీ రూపీస్లో మనకి ఇన్ని వస్తున్నాయి. అండ్ ఈ డెకరేషన్ కూడా బాగానే అనిపించింది, ప్రైస్ రీజనబుల్ కదా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, యూస్ చేసుకొని కొనుక్కోవచ్చు హ్యాపీగా. ఇంకా కేక్ తీసుకురావడానికి కూడా నేను మా వారే వెళ్ళాము, ఇంకా టైం ఉంది. సో ఏం చేస్తాంలే, ఇంకా వేరే వాళ్ళని అడగడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను మా వారే వెళ్ళాము. ఒకరు హెల్ప్ కావాలి కదా కేక్ తీసుకురావాలి అంటే. టూ కిలోస్ కేక్ మా వారు ఒక్కరే తీసుకురావాలంటే అది మళ్ళీ పాడవుతుంది అని చెప్పేసి, ఎక్కడైనా కొంచెం అంటుకున్నా కూడా పాడైపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకిద్దరం వెళ్ళేసి తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా రెడీ అయ్యాము. మా చిన్నోడైతే ఇలా రెడీ అయ్యాడు, ఒక స్వెట్ షర్ట్ వేసుకుని రెడీ అయ్యాడు. పెద్దోడు కూడా స్వెట్ షర్టే, బ్యాట్మ్యాన్ టీ షర్ట్ ఏదో కావాలని చెప్పేసి చూపించాడు.
ఇది కాదురా అన్నయ్యది, అన్నయ్యని పిలువు.
వస్తారు. ఇక పిల్లలందరూ కూడా వచ్చేసారు. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు రావాలి, దానికోసం వెయిటింగ్. ఇంకా ఆ టైంలో ఇంక వీళ్ళైతే ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మేము బర్త్డేకి స్నాక్స్ లాగా అయితే కేకు అండ్ మార్నింగ్ నేను చేసిన చిన్న చిన్న కాజాలు and paneer toast and potato chips ఇవి వరకు ప్లాన్ చేసాము. ఇంకా కూల్ డ్రింక్ లాగా ఏదన్నా తెద్దాము అని అంటే పిల్లలందరికీ ఇది వర్షాకాలం కదా, కోల్డ్ అవుతుందని చెప్పేసి ఇంకా అదైతే స్కిప్ చేసాము.
It's cake cutting time. Cake అన్నీ సెట్ చేసేసాము. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు కదా, ఇంకా అందరినీ పిలిచాము. పిల్లలందరినీ అలాగా వాళ్ళ పక్కన పెట్టేసి కేక్ కట్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా యూట్యూబ్లో కూడా ఒక సాంగ్ పెట్టేసి హ్యాపీ బర్త్డే సాంగ్, అలా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇక్కడి నుంచి అక్కడ ఏం జరిగిందో అదే పెట్టేస్తాను, వాయిస్ ఓవర్ ఆపేసి చూడండి మీరు కూడా కేక్ కటింగ్ ఎలా జరిగిందో.
కొట్టు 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 కొట్టు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday. అందరూ ఒకసారి కొట్టండి, అందరూ అందరూ ఒకసారి కొట్టండి. హ్యాపీ బర్త్డే
దగ్గరకు దగ్గర.
కొట్టు కొట్టు కొట్టు.
సో ఇంకా బర్త్డే అయితే ఇలా జరిగింది. కొంతమంది గిఫ్ట్స్ కూడా తెచ్చారు, అవి కూడా ఇస్తున్నారు. ఇంక ఈసారి బర్త్డేకి అయితే మా వారు, నేను, పిల్లలు అందరూ కూడా స్వెట్ షర్ట్స్ వేసుకున్నాము. ఇదేనండి వాళ్ళకి మన వీడియో అయితే. ఈ బర్త్డే వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.